మాజీ ప్రధాని స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ ఎనభైవ జయంతి వేడుకలను వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. MGM కూడలిలో రాజీవ్ గాంధీ విగ్రహానికి మంత్రి జూపల్లితో పాటు వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, వర్ధన్నపేట శాసనసభ్యులు నాగరాజు, శాసన మండలి సభ్యులు బసవరాజ్ సారయ్య పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. సాంకేతిక విప్లవానికి రాజీవ్ గాంధీ ఎంతగానో కృషి చేశారని మంత్రి జూపల్లి వ్యాఖ్యానించారు. దేశ ఐక్యత కోసం రాజీవ్ గాంధీ తన ప్రాణాలను సైతం త్యాగం చేశారని గుర్తు చేశారు. గాంధీ కుటుంబం త్యాగాలకు ప్రతీకగా నిలిచిందని అన్నారు. దేశ సమగ్రతకు, ఐక్యతకు కాంగ్రెస్ పార్టీ కృషి చేసిందని అన్నారు. రెండు పర్యాయాలు ప్రధానమంత్రి అవకాశం వచ్చినప్పటికీ సోనియా గాంధీ త్యాగం చేశారని గుర్తు చేశారు.
రాజీవ్ గాంధీ ఎనభైవ దినోత్సవాన్ని, జన్మ దినాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం.
కొంచెం గట్టిగా చెప్పండి సార్.
మీరు సపోర్ట్ చేయకుండా గట్టిగా ఈ జయంతి సందర్భంగా యావత్ భారతదేశం ఇందిర కుటుంబాన్ని మరొకసారి మనం మననం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే యావత్ జాతి ప్రగతి కోసం, భారత జాతి ఐక్యంగా ఉండడం కోసం, సంఘటిత శక్తి ఉండడం కోసం వాళ్ళ ప్రాణాలనే త్యాగం చేసినటువంటి గొప్ప కుటుంబం. నెహ్రూ నుంచి మొదలు పెట్టుకుంటే నెహ్రూ అయినా ఇందిరాగాంధీ అయినా ఆనాడు మరి తుపాకీ తూటాలకు బలైంది. రాజీవ్ గాంధీ గారు కూడా దేశ ప్రతిష్ట కోసం, దేశ సమగ్రత కోసం ప్రాణాలు అర్పించారు. ముఖ్యంగా ఈనాడు భారతదేశంలో సాంకేతిక పరిజ్ఞానం, సాంకేతిక విప్లవం విప్లవం I T విప్లవం ఈ స్థాయిలో వచ్చిందంటే దానికి రూపకర్త, దాని పునాది వేసినటువంటిది రాజీవ్ గాంధీ గారు. అట్లాగే ఇంకో మాట చెప్పాల్సిన అవసరం ఉంది. చాలామంది చాలా మాట్లాడుతూ ఉంటారు, ప్రతిపక్ష విమర్శిస్తూ ఉంటారు. ఈ రోజున ప్రధానమంత్రి పదవి అంటే ఎవరైనా వద్దనే వాళ్ళు ఉంటారా? మామూలు సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా పదవుల కోసం పీకులాడుతూ ఉంటారు, కొట్లాడుతూ ఉంటారు. అటువంటిది ప్రధానమంత్రి పదవి త్యాగంగా అంటే అవకాశం వచ్చిన ఒక్కసారి కాదు, రెండు పర్యాయాలు సోనియా గాంధీ గారు తిరస్కరించారు. రాహుల్ గాంధీ గారికి కూడా ప్రధానమంత్రి అవకాశం వచ్చిన ఆనాడు మన్మోహన్ సింగ్ గారికి ఇవ్వడం జరిగింది. అంటే ఇంత గొప్ప త్యాగ కుటుంబం స్వాతంత్రం తేవడంతో పాటుగా ఈనాడు కూడా ప్రజాస్వామ్యం ఇంత పెద్ద ఎత్తున పరిడవిల్తా ఉందంటే అది కాంగ్రెస్ యొక్క గొప్పతనం, ఇందిరా కుటుంబం, మహాత్మా గాంధీ గారు నేర్పినటువంటి వారి యొక్క బాటలు నడుస్తున్నటువంటి కుటుంబం. మరొకసారి ఎనభైవ వారి యొక్క జయంతి సందర్భంగా మరొకసారి మరణం చేసుకుంటూ నివాళులర్పిస్తున్నాం.
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.